హాయ్ అండి, నా స్టైల్లో palli chutney ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకొని పల్లీలు వేయించాలి. పల్లీలు దోరగా వేగాలి, మాడిపోకూడదు. నేను ఆయిల్ వేయకుండానే వేయిస్తున్నాను పల్లీలు. పల్లీలు వేగాయి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద వేరే గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకోవాలి చట్నీ చేయడానికి. ఇప్పుడు ఇంకో గిన్నెలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కొద్దిగా వేగాలి, ఎక్కువ వేగకూడదు, లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేయించక్కర్లేదు, పచ్చివే వేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన చట్నీకి ఇలా పోపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు. పోపు రెడీ అయింది. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేయడమే. పోపుని బాగా చట్నీలో మిక్స్ చేయాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి.